కాబట్టి నిద్ర లేవగానే ముందు దేనితో ప్రారంభం అంటే రాత్రి నిద్రాకాలిక సుఖమును ఆయన ఇచ్చి ఉండి ఉండకపోతే శరీరము నిలబడడానికి కావలసిన అన్నాన్ని పుచ్చుకోదు ఇది. అది శాస్త్రంలో లక్షణం. దీనికి అన్నవికారమని పేరు. ఇది అన్నం పుచ్చుకోదు. రాత్రల్లా నిద్రపోలేదనుకోండి మర్నాడు ఆకలేదు. ఆకలి వేయలేదనుకోండి, మీరు కడుపు నిండా తినలేదనుకోండి కనురెప్ప పడదు. కడుపుకి కంటి రెప్పకి సంబంధం. కడుపు ఆకలితో రగిలిపోతోంది అనుకోండి నిద్ర పట్టదు. కడుపు నిండిపోయింది అనుకోండి నిద్ర పట్టేస్తుంది. నిద్ర పట్టింది అనుకోండి ఆకలేస్తుంది. ఆకలేసింది అనుకోండి కడుపు నిండా తింటే నిద్ర పడుతుంది. అదొక చక్రం, ధర్మచక్రంలా నడుస్తూ ఉంటుంది జీవిలో. కాబట్టి ఈశ్వరుడు నీకు రాత్రి నిద్ర పట్టేటట్టు చేసి నిద్రాకాలిక సుఖమునందు ఇంద్రియముల బడలిక తీర్చాడు. కాబట్టి నువ్వు ఈ యొక్క ఇంద్రియములు జ్ఞానేంద్రియములు ఐదు పనిచేయడం మొదలు పెట్టగానే మనస్సు పైకి రాగానే జాగృతి అంటారు, తెలివి వచ్చిందంటారు. తెలివి రాగానే మొట్టమొదట చూపు ఎక్కడికి వెళ్ళి నిలబడాలి అంటే భగవన్మూర్తి మీద నిలబడాలి. అందుకే ఇంట్లో ఉన్నటువంటి పడక గదిలో సాధారణంగా పార్వతీ పరమేశ్వరుల్ని కానీ లక్ష్మీనారాయణుల్ని కానీ ఉంచుకుంటారు. ఎందుకనంటే జగతపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరులు జగత్తుకి తల్లిదండ్రులు. పార్వతీ పరమేశ్వరవు అన్నప్పుడు పార్వతీ పరమేశ్వరులే అని కాదు, లక్ష్మీనారాయణులు వాళ్లే వీళ్ళు, వీళ్లే వాళ్ళు. పార్వతీప రమేశ్వరౌ. అదేమిటంటే పార్వతీప అనచ్చా? అనొచ్చు, సంస్కృత భాషకు మర్యాద ఉంది. నృప అన్నాను అనుకోండి, నరులకు ప అంటే పతి, నరపతి రాజు అని అర్థం. అలాగే పార్వతీప అంటే పార్వతీపతి, రమేశ్వరౌ రమకి ఈశ్వరుడు లక్ష్మీనాథుడు. జగదపితరౌ వందే పార్వతీప రమేశ్వరౌ, పార్వతీ పరమేశ్వరులు లక్ష్మీనారాయణులు కూడా తల్లిదండ్రులే. నీ నోటి వెంట మూడు పర్యాయములు బిగ్గరగా ఒక నామం రావాలి. నిద్ర లేస్తూనే కులదైవం వంక చూసి నమస్కారం చేసి శ్రీహరి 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 అనాలి. అది మొదటి మాట. గురువుగారు లోపల పడుకున్నారనుకోండి, గురువుగారిని లేపకూడదు, దోషం వస్తుంది. గురువుగారు నిద్రపోతున్నారు, నిద్రపోతూ ఉండగా నిద్ర లేచారని ఎలా తెలుస్తుంది? అథవా లేపవలసి వస్తే ఒక్కటే మార్గం, సంధ్యావందనానికి వేళ అయిందని చెప్పాలంతే. భగవంతుని యొక్క క్రియాకలాపము చేయవలసిన సమయం ఆసన్నమైందని చెప్పడానికి లేపాలి తప్ప ఏ ఇతక ఇతర కారణమును పెట్టి ఎవరినీ లేపకూడదు. కడుపున పుట్టిన పిల్లల్ని కూడా లేపకూడదు. శాస్త్రంలో అది విరుద్ధం, నిషిద్ధం, అలా చేయకూడదు. నా కొడుకు నిద్రపోతున్నాడు అనుకోండి, పరీక్ష అనుకోండి, ఒరే లే చదువుకో అనకూడదు. ఒరే ప్రాతకాలంలా లేచి పరమేశ్వరుడికి నమస్కారం చేసి భగవన్నామని చెప్పి తర్వాత పుస్తక పఠనం ప్రారంభం చెయ్యి అనాలి. ముందు భగవంతుని యొక్క విధి చెప్పాలి, విధి చెప్పి నిద్ర లేపాలి. రామాయణం వేదోప బ్రహ్మణం. అందుకే రాముణ్ణి లేపితే రామా నిద్రలే అనలేదు. కౌసల్యాసు ప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఆ ఈశ్వరుణ్ణి ఆరాధించడానికి సంధ్యావందనానికి నిద్రలే అన్నాడు. భగవత్కార్యానికి నిద్ర లేపాలి తప్ప ఏ ఇతర కారణానికి నిద్ర లేపకూడదు. ఎందుకు లేపకూడదు? నిద్ర సమాధికి సమానం. సమాధిలో ఉన్నవాణ్ణి బహిర్ముఖం చేయడం ఎంత దోషంలో, గాఢ నిద్రలో ఉన్నవాణ్ణి లేపడం అంత దోషం. కాబట్టి భగవత్కార్యం చెప్పి నిద్ర లేపాలి ఇప్పుడు లేపిన. అటువంటి పరిస్థితిలో నిద్ర లేస్తూనే శ్రీహరి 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 అని మూడు మాటలు అని భగవన్మూర్తి వంక మొదటి చూపు చూసి భూమికి నమస్కారం చేసి కాలు పెట్టి గురువుగారిని తలుచుకుని నేల మీద పడి గురుపాదములకు నమస్కరించి బయటికి వెళ్ళాలి. అటువంటప్పుడు రాత్రల్లా నాకు నిద్రనిచ్చి నిద్రాకాలిక సుఖమునందు నా ఇంద్రియములకు కలిగినటువంటి బడలికనంతటినీ కూడా రూపుమాపినటువంటి ఓ పరమేశ్వరా, నా మొదటి కృతజ్ఞత నీకే. జాగృతికి అధిపతి విష్ణువు. అందుకని శ్రీహరి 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 అని విష్ణునామంతో లేవాలి. లేచిన తరువాత పూజ చేసేటప్పుడు మొట్టమొదట దీపం పెడతాం. దీపం పెట్టి ఘంటానాదం చేస్తాం. ఎందుకు ఘంటానాదం చేయడం? గంట వాయిస్తే దేవతలకు పిలుపు. ఒక్కొక్క పరికరాన్ని మ్రోగిస్తే ఒక్కొక్కరు వస్తారు. ఏదో రాత్రివేళ గట్టిగా అదే పనిగా ఈల వేశాడనుకోండి కాపలాదారు, అందరూ పరిగెత్తుకొస్తారు ఏమైందని. కుక్క మురిగిందనుకోండి దొంగలు పడుతున్నారని అనుమానం వస్తుంది. గంట వాయించారనుకోండి దేవతలు వస్తారు. శంఖం పూరించారనుకోండి విజయం కలుగుతుంది. ఏం పని లేక అర్థం పర్థం లేకుండా అడగలేదు.